జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి ప్రభుత్వ పాఠశాలలో పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా హాజరయ్యారు. పంతొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలందరూ తప్పకుండా ఆల్బెండజోల్ మాత్రలు తీసుకోవాలని, తద్వారా చిన్నపిల్లల్లో పెరిగే నులి పురుగులను నివారించవచ్చని ఆయన సూచించారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, బాలల ఆరోగ్య సంరక్షణ బాధ్యత మనమందరం తీసుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు లంపకలోవ సొసైటీ చైర్మన్ వరుపుల రామకృష్ణ, ఎన్డీఏ కూటమి శ్రేణులు, పెద్దిపాలెం పీహెచ్సీ వైద్యులు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పే పాఠాలు వినాలంటే వారు మైండ్ పీస్ఫుల్గా ఉండాలి, హెల్త్ సహకరించాలి, ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. వారి హెల్త్ గురించి ఆలోచించి మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ నేషనల్ డీవార్మింగ్ అంటే నులి పురుగులు నిర్మూలన కార్యక్రమం అన్నది నిజంగా చాలా అభినందించవలసిన విషయం. ప్రతి పాఠశాలలోని నేను ఇక్కడ సిబ్బందికి ప్రత్యేకించి చెప్పాల్సింది, ఈ కార్యక్రమం అన్నది ప్రభుత్వం ప్ర పెట్టడం జరుగుతుంది, దాన్ని ఆచరించవలసిన అవసరం ఆవశ్యకత అన్నది మీ చేతుల్లోనే ఉంటుంది. ప్రతి గ్రామం అంటే మన నియోజకవర్గంలోనే ఉన్న ఎక్కడెక్కడ మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి అక్కడ పిల్లలకి తల్లిదండ్రులకి ఈ కార్యక్రమం గురించి ఒక అవేర్నెస్ అంటే అవగాహన కల్పించి వారు పిల్లలకి చేతులకి ఇచ్చేసినప్పుడు ఇక్కడ వేసుకోవడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు. అదే అంగన్వాడీ స్కూల్స్లో కూడా మీరు ఆ తల్లిదండ్రులకి తల్లులకి మీ దగ్గరికి వచ్చిన తల్లులకి ఎక్స్ప్లెయిన్ చేసి వారికి ఇచ్చి మీ పిల్లలకి ఇవి ఇవ్వండి అని చెప్పడం అన్నది మీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. మేమందరం వచ్చి ఇలా కూర్చుని ఏదో మీటింగ్ పెట్టి దాని గురించి చెప్పడం అంటూ చెప్పేస్తాం, కానీ దాన్ని మీరు ఆచరించవలసింది అంతరం మీ అందరి సిబ్బంది అందరి చేతుల్లోనే ఉందని ఇక్కడ నేను ప్రత్యేకంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. మన నియోజకవర్గంలో కూడా ప్రతి ఈ పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థులు, పిల్లలు, చిన్నపిల్లలు, మరీ ముఖ్యంగా బాగా ఇప్పుడిప్పుడు అంగన్వాడీ స్కూల్స్కి వచ్చి పిల్లలందరూ వారి ఇంటి దగ్గర ఆడుకోవడంలో వారి చేతులు శుభ్రంగా ఉంచుకుపోవడం, ఇంకా వేరే వేరే కారణాల వల్ల వారికి ఎక్కువగా పడతాయి. ఎందుకంటే ఒక పదిహేను సంవత్సరాలు దాటిన పిల్లలకి వారికి అన్నీ తెలుసు కాబట్టి ఆ క్లీనింగ్ అన్నీ కూడా వాళ్ళు చేసుకుంటారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక దాదాపు ఒక ఐదు ఆరు సంవత్సరాల ముందు పిల్లలకి మాత్రం.